ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు అప్పు చేశాము, అప్పు తీర్చాలనుకుంటున్నాము, కానీ తీర్చలేకపోతున్నాము, కానీ మాకు అప్పులు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా వారి నుండి మాకు కాస్త ఉపశమనం కలగడానికి తేలికైన మార్గం ఉందని అడిగారు. తంత్రశాస్త్రంలో ఒక అద్భుతమైన మార్గం ఉంది. మీరు ప్రతిరోజు కూడా పక్షులకి ఆహారం పెట్టాలి. ఉదాహరణ చెప్తా మీకు. మీరు పావురాలు కానీ, కాకులు కానీ, పిచ్చుకలు కానీ, చివరికి పెంచుకునే కోళ్ళైనా పర్వాలేదు, వీటికి జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని ఆహారంగా పెడుతూ ఉండండి. ఇలా మీరు పెట్టే ముందు మీ మనసులో చెప్పుకోవాలి, ఇలా నేను ఇబ్బందుల్లో ఉన్నాను, ఆ ఇబ్బంది నుంచి బయటపడే మార్గం చూపించు, అప్పుల వాళ్ళతో ఇబ్బంది లేకుండా కాస్త నాకు మార్గాన్ని చూపించు అని కోరుకున్నా మీకు ఖచ్చితంగా మంచి పని అవుతుంది. అలాగే మీరు బయటికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు చిన్న ఒక చిన్న పని చేయాలి. మీరు ఒక ఐదు మిరియాలు తీసుకోండి. మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర నిలబడి నాలుగు దిక్కులకి నాలుగు మిరియాలు, తూర్పుకి, పడమరకి, ఉత్తరానికి, దక్షిణానికి నాలుగు దిక్కులు నాలుగు విసిరేసి నాలుగు మిరియాలు, ఐదో మిరియాన్ని ఆకాశంలోకి పైకి ఎగిరేసి మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళండి. ఇలా బయలుదేరటం వల్ల కూడా మీకు ఈ బాధ అనేది తగ్గుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా మీకు ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నా, ఇటువంటి సమస్యల నుండి పరిష్కారాలు తెలుసుకోవాలన్నా, తావీజులు కావచ్చు, అతజోడి కావచ్చు, తాంత్రిక వస్తువులు కావాలన్నా వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. Nine double four zero five nine three six double five ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే తాంత్రిక వస్తువుల గురించి తెలుసుకోవచ్చు. అలాగే మన e commerce website Akshay Nidhi Mart video description link ఇచ్చాను, దానిలో కూడా మీకు రకరకాల వస్తువులు దొరుకుతాయి. అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు ఫేస్బుక్ లింక్, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, దానిలో కూడా జాయిన్ కావచ్చు. మన మిగతా ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోలను దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.